Welcome to the true journalism Nijam news. పశ్చిమ నియోజకవర్గం పరిధిలో ఉన్న పారిశ్రామిక ప్రాంత అభివృద్ధికి పాటుపడతానని ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ స్పష్టం చేశారు. 58వ వార్డు శ్రీహరిపురంలోని వార్డు కార్పొరేటర్ గులిగిందల లావణ్య, బూత్ కన్వీనర్ గొందేసి పెద్ద సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంతంలోని పలు వార్డుల్లో ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించినట్టు గుర్తు చేశారు. ఎమ్మెల్యే కాకముందే అభివృద్ధి చేసిన తనకు శాసన సభ్యుడిగా ఎన్నుకుంటే ఎంతో అభివృద్ధి చేపడతానని చెప్పారు. సొంత నిధులతో పెన్షన్లు, పేద విద్యార్థులకు చదువు నిమిత్తం ఆర్థిక సహాయం, అలాగే నిరుపేదలకు వైద్య సాయం అందిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. ప్రజలంతా ఫ్యాన్ గుర్తు కోటు వేసి తనకు మద్దతు తెలపాలని కోరారు. మే 13న జరగనున్న ఎన్నికల్లో వైసీపీ సత్తా చూపిద్దామని పిలుపునిచ్చారు. వార్డు పరిధిలో విస్తృతంగా ప్రచారం నిర్వహించిన ఆడారికి అడుగడుగునా ప్రజలు నీరాజనం పలికారు. సాదర స్వాగతం పలికిన ప్రజల సమస్యలు తెలుసుకుంటూ పరిష్కారం చూపుతున్నారు. ప్రజలతో కాసేపు ముచ్చటిస్తున్న ఆయనకు జనం జయ జయ ధ్వనులు పలుకుతున్నారు. ప్రచార కార్యక్రమం అనంతరం ఉదయం 9 గంటలకు 62వ వార్డు త్రినాథపురం గ్రామంలో నేషనల్ న్యూస్ ఎక్స్ప్రెస్ సంపాదకులు కొయ్యలాడ పరశురాం మంచినీటి ఆర్వో వాటర్ ప్లాంట్ ను ఆడారి ఆనంద్ కుమరాం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్ గారు సమాచారం పైన
మూడోది వస్తుందా? ఎవరు వస్తున్నారు?
జగన్ మామయ్య.
అంతే. ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు? ఫోర్తా? పోటీ చేస్తున్నారంటే ఒక అవకాశం ఇవ్వండి. ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. అలాగే బొత్స ఝాన్సీ గారు ఎంపీగా రెండు ఓట్లు ఉంటాయి. నమస్తే అమ్మా. నా పేరు ఆడారి ఆనంద్ కుమార్, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. అలాగే బొత్స ఝాన్సీ గారు ఎంపీగా రెండు ఓట్లు ఉంటాయి. మీ ఇంట్లో నాలుగు ఓట్లు.